రైతు స్థాయిలో వరి విత్తనోత్పత్తిలో తెలుసుకోవాల్సిన సాగు మెలకువల గురించి ఈ సందర్భంగా తెలుసుకుందాము. రైతాంగం వరి విత్తనోత్పత్తి ఎందుకు చేసుకోవాలనుకున్నప్పుడు ఒకసారి ఆలోచించినట్లయితే మనము ప్రతి సంవత్సరము షాపుల దగ్గర కానీ లేకపోతే సీడ్ కార్పొరేషన్ల దగ్గర మనం ప్రతి సంవత్సరము విత్తనాన్ని కొనకుండా మన రైతు స్థాయిలోనే ఈ విత్తన ఉత్పత్తిని చేసుకొని ఆ విత్తన ఉత్పత్తి ద్వారా మళ్ళీ మన మరుసటి పంటకు ఉపయోగపడే విధంగా కనుక మనం ఆ విత్తనాన్ని కనుక తయారు చేసుకున్నట్లయితే ఈ ఇలా తయారు చేసినటువంటి విత్తనాన్ని మూడు పంటలకు కూడా మనం ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విత్తనోత్పత్తి చేపట్టేటువంటి పొలం కనుక చూసుకున్నట్లయితే ఆ పొలంలో అంతకుముందు వేరే విత్తనము అంటే ఆ పంటకు సంబంధించినటువంటి వేరే రకం వేయకుండానే ఉండాలి. అదేవిధంగా ఆ పంట ఆ పొలము కూడా ముఖ్యంగా సారవంతమై ఉండి ఎటువంటి క్షార చౌడు స్వభావం లేకుండా అదేవిధంగా ముంపునకు గురవ్వకుండా ఉన్నటువంటి పొలాలను మాత్రమే ఎంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మంచి నీటి వసతి కూడా ఈ విత్తనోత్పత్తి చేయడానికి మనకు అనుకూలంగా ఉండే విధంగా నీటి వనరులు కూడా ఉండే విధంగా చూసుకోవాలి. మన ప్రాంతానికి అనుసరించి మన వ్యవసాయ భూములకు అనుకూలంగా ఉన్నటువంటి రకాన్ని ఎంపిక చేసుకోవడం, మన నేల స్వభావాన్ని బట్టి, అదేవిధంగా ఉదజని సూచిక అంటే ఈ పిహెచ్ అని చెప్తుంటాం. సో క్షారత్వం లేకుండా దాని యొక్క తటస్థంగా ఉండే విధంగా అంటే సుమారుగా పిహెచ్ ఏడు ఉండే విధంగా ఉన్నటువంటి నేలల్లో మాత్రమే మనం విత్తనోత్పత్తి పోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ పొలం చుట్టూ మనం ఒక వరి విత్తనాన్ని కనుక వరి రకాన్ని వేసినట్లయితే ఆ పంటకు సంబంధించినటువంటి వేరే రకము పక్కన అంటే సుమారుగా మూడు మీటర్ల విధ దూరంలో ఉండే విధంగా అంటే అంతర దూరం ఉండే విధంగా వేర్పాటు దూరం అని చెప్తుంటాం. సో ఈ మూడు మీటర్లు ఉండే విధంగా మనము ముందుగా ముందస్తుగానే ప్రణాళిక ప్రకారంగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. రైతు జాగ్రత్తగా గమనించవలసిన అంశాలు ఏంటంటే విత్తనాలను సేకరించుకో అంటే మన మూల విత్తనాన్ని అధికృతమైనటువంటి వ్యవసాయ పరిశోధన స్థానాల ద్వారా కానీ అదేవిధంగా రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థల ద్వారా కానీ ఇలా సర్టిఫైడ్ చేసినటువంటి విత్తనాలను మాత్రమే మనం మూల విత్తనంగా ఎంచుకొని వరి విత్తనోత్పత్తి చేపట్టవలసినటువంటి అవసరం ఉంటుంది. కేలీల ఏరువేత అనేది విత్తనోత్పత్తిలో ముఖ్యంగా మూడు దశల్లో ఉంటుంది. ముఖ్యంగా పిలక దశలోను మరియు పూత దశలో మరియు గింజ గట్టిపడ దశ అంటే కోత కోయడానికి ముందు, ఇలా మూడు దశల్లో మనం ఈ విత్ కేలీల ఏరువేత అనేది చాలా ముఖ్యమైన అంశము. సో ఈ బెరకులను ఏ విధంగా గుర్తుపట్టాలి అంటే బెరకులను గుర్తుపట్టడానికి మనం వేసినటువంటి విత్తనోత్పత్తి క్షేత్రంలో ఆ రకానికి సంబంధించినటువంటి లక్షణాలను బేరీజు వేసుకొని అది ఆ మొక్క యొక్క ఆకు పరిమాణంలో కానీ, అది ఆ మొక్కకు ఉన్నటువంటి ఎత్తులో కానీ, దాని దుబ్బు వేసే గుణంలో కానీ, ఇలా పిలక దశలో కొన్ని ప్రధానమైన లక్షణాలను గుర్తుపెట్టుకొని ఏ విధంగా అయితే ఆ రకానికి సంబంధించినటువంటి లక్షణం కనుక లేనట్లయితే ఇమ్మీడియట్గా అటువంటి మొక్కలను గుర్తించి ఏరివేయాలి. ఈ పూతల్లో కూడా వ్యత్యాసం ఉన్నటువంటి మనకు గింజలో పరిమాణం కానీ గింజలో వ్యత్యాసం ఉన్నా కూడా ఇటువంటి మొక్కలను కూడా ఏరివేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా కోత సమయంలో ఒక వారం నుండి పది రోజుల ముందుగానే అంటే పక్వానికి వచ్చినట్టుగా గుర్తించి మనం నీటి తడుల్ని ఆపివేసి తర్వాత గింజలలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం ఉన్నప్పుడు, తేమ శాతం ఉన్నప్పుడు ముందుగా వాటిని కోత కోసుకోవాలి. పంట అనేది పంటను కంప్లీట్గా మనం హార్వెస్ట్ కనుక చేసుకోవాలి. చేసుకున్న తర్వాత రెండు నుంచి మూడు రోజులు కనుక మనం చేలల్లోనే వాటిని ఎండబెట్టి తర్వాత తగినంత తేమ వచ్చే విధంగా, అంటే మనం విత్తనోత్పత్తి క్షేత్రము కాబట్టి విత్తనాల్లో మళ్ళీ మరుసటి పంటకు మనం ఈ విత్తనాన్ని వాడుకుంటాం కాబట్టి దీన్ని సుమారుగా పన్నెండు నుంచి పదమూడు శాతం తేమ ఉండే విధంగా వచ్చే విధంగా వడ్లను ఎండబెట్టుకొని తర్వాత గోనె సంచుల్లో నింపుకున్నట్లయితే ఆ తర్వాత మళ్ళీ మనకు తర్వాత వచ్చేటువంటి సీజన్ కూడా విత్తనాన్ని ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది.